అన్ని ప్రింట్ చేసి పెడుతున్నారు ఇప్పుడు వెళ్ళొద్దు అని అంటాం ఎందుకు అంటాం ఇందాక నూనె బాటిల్ పగిలిపోయింది అక్కడ గాజులు గుచ్చుకుంటాయి అది ఆయిల్ అది తొక్కితే స్పాయిల్ అలాగా ఇది కలవరాయి దిస్ కలవరి కలవరి కలవరిది అది కలవరాని ఇచ్చేది మనకెందుకు ఆ అదే చెప్తుంది వాళ్ళు అదే అంటున్నారు ఎందుకంటే మా బైబిల్ని ఇలా ఇసురు కొడుతున్నారు మేము కూడా అందుకే భగవద్గీతలని అలా భగవద్గీత వాడి పేరేంటి వాడి పేరు భగవద్గీతలో ఉంటదో అందులో ఉండదు పేరు వదిలేమను ఇంకో బెస్ట్ ఏంటంటే హిందువుల నుంచి వచ్చిన శరీరం వదిలే వాడు గాడ్ అని ఎవరిని అనుకుంటాడో వాడిని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో వచ్చేవాను అవుదా అవుదా సో కాబట్టి నేనేమంటా అంటే ఇది ఫైనల్ వాడమ్మా మనం ఏ మతంలో ఉన్నావు అన్నది పెద్ద విషయం కాదు ఎందుకంటే మతం అనేది వ్యక్తిగతం ఉదాహరణకు మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేస్తారా భోజనం చేస్తారా నువ్వయ్యా రైట్ అంటే ఇద్దరు వేరు నువ్వేమో భోజనానికి ఆయన ఏమో టిఫిన్ మరి నేను ఏమి చేయను నీళ్ళు తాగుతా ఇప్పుడు నేను ఇదిగో మీరు ఏమన్నా తిన్నారా తోలు తీసేస్తాను నీళ్ళు దాగి పడుకోవాలి అనొచ్చా అనకూడదు నాకేం హక్కులేదమ్మా నా సిస్టము నా సిస్టము నాది నా ఇష్టం నాది నేను నీళ్ళు తాగిన అందరు నీళ్ళు తాగితే సస్తారు కదా నాకు కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి వాడు కోదండం చేపట్టినటువంటి వాడు సీతా సమేతుడు అందగాడు రావుడా నచ్చుతాడు సకల కళా వల్లభురాలు చక్కగా ఆ కిరీటంలో చంద్రుని ధరించినటువంటి లలితాదేవి నాకు నచ్చుతుంది గదన ధరించి భయాన్ని పోగొట్టే అభయాంజనేయ స్వామి నాకు నచ్చుతారు నీకు ఒక ఎండిపోయిన సేవ మేగులు కొట్టింది నచ్చింది నచ్చుకోండి మాకేం అభ్యంతరం లేదే కానీ ఇప్పుడు ఈయన టిఫిన్ తింటాడు కాబట్టి ఏం పేరే నీ పేరు అందరు టిఫిన్ తినాలి లేతే బాగుండదు అంటే అది ఎంత దుర్మార్గం కాబట్టి మనం ఏం చెప్తామంటే మీరు కావలితే ఏ ముస్లింకైనా ఫోన్ చేయండి ఏ క్రిస్టియన్ కన్నా ఫోన్ చేయండి హిందూ చెప్పినట్టే అతను చెప్పగలిగితే వెరీ వెరీ హ్యాపీ ఒక హిందూగా మీరు నేను ఎవరైనా చెప్పగలిగే మాట ఏమిటంటే అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు దాదాపు పదిహేను మంది ఉన్నా మనం అందరం చెప్పగలిగే మాట ఏమిటంటే నేను నమ్మినటువంటి రాముణ్ణి కృష్ణుణ్ణి శివుణ్ణి అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు అది వాళ్ళ ఇష్టం చెప్పగలవా లేదా చెప్తా ఎవరిష్టం వాళ్ళది చెప్పగలం కదా ఖచ్చితంగా ఈ మాట గోరితో చెప్పిస్తారా ఎవరిష్టం వాళ్ళదే ఈ మాట చర్చలో చెప్పించగలరా అవుద్దా మసీదు మేము నమ్మిన అల్లాని యేసుని ఇతరులను నమ్మకపోయినా పర్వాలేదు చెప్తారా వాళ్ళు చెప్తారా అలా చెప్తే ప్రపంచాంత రాదా రెండు సెకండ్ లో వచ్చేది అవునా కదా ఇప్పుడు ఒక ఆయన రాజు గారు సార్ ప్రకాష్ గారు

ఏమనలేదు మీతో మాట్లాడడానికి చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు గురువు గారు కానీ క్వాలిఫైడ్ అవ్వాలిగా ఇప్పుడు నువ్వు నా ఎదురుగా కూర్చున్నావు ఎందుకు కూర్చున్నావు బికాస్ యూఆర్ క్వాలిఫైడ్ ఎందుకని నీకు బొట్టు ఉంది నీకు కట్టు ఉంది కదా అది గోరి నా ముందు ఎలా కూర్చుంటది లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినాక ఎన్నో ఫోన్లు మాకు వచ్చాయి మాకు మాట్లాడిచ్చేసి నాతో కూర్చోవాలంటే వాడు క్వాలిఫైడ్ అవ్వాలి కదా మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి అసలు దానికి ఏమన్నా ఆధారాలున్నాయా ఇప్పుడు ఏవో న్యూస్లు వచ్చింది మీ ఇంట్లో రెండు లంకి ఉన్నాయని నాకు న్యూస్ వచ్చింది నిజమేనా తవ్వేట అంత అదృష్టమైన మిమ్మల్ని పిలుస్తాను కాదమ్మా ఓ బిందు మాకు ఇచ్చే వేరే కదా ఇక్కడ విషయం ఏంటంటే ఆ ఏం జరిగిందో జరుగుతుంది అది ఏదన్నా ఒక అథెంటిక్ గా ఏదన్నా ఉందా జస్ట్ న్యూస్ ఏనా జస్ట్ న్యూస్ అని కాదు అక్కడ కాదమ్మా మీకు అదేం కర్ర కొంచెం బాగా బాగా డబ్బు ఉన్న కారు చెప్పండి ఒకటి ఉందా అమ్మా మీకు బిఎన్ డబ్ల్యూ ఉందా మీరు వెంటనే ఏం చెప్పి ఇంట్లో బిఎన్ డబ్బా ఉందని చెప్పాలి బిఎన్ డబ్బాలు రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి ఒకటి కాదు రెండు ఉన్నాయి మనం బియ్యం డబ్బా పేర్చాలి డబ్ల్యూ మనకి ఎలా వద్ది అవునే కదా సో ఇప్పుడు డబ్ల్యూ ఉందని మీరు అన్నారు అనుకో ఏది కదా అలాగా ధర్మస్థలంలో అన్యాయం జరిగితే దానికి చర్యలు తీసుకోవాలి ఏమన్నా తల అదిగో పులే ఇదిగో తోక అంటే ఎలా అంటే అది అంత పుణ్యస్థలం పుణ్యస్థలం ధర్మస్థలం అక్కడ అలాంటి అధర్మం జరిగితే చేసిన వాళ్ళు చర్యలు తీసుకోవాలి దాన్ని ఖండిస్తాం అనుమానం ఏం లేదు కదమ్మా అనుమానం ఇందాక ఏం చెప్పింది తాగుబోతు పూజారి యాదవ్ అని చెప్పొచ్చు కోటండి కానీ ఈ మధ్య ఎందుకు గురువు గారి తెలంగాణలోనే ఇన్ని ఆలయాల పైన దాడులు జరుగుతున్నాయంటారు ఎక్కడ మీరు దీన్ని పెద్ద ఆశ్చర్యపోవద్దు మనం వెళ్ళొచ్చాం కదా పెద్దమ్మ దగ్గర అందుకే అవునా మీరు ఎప్పుడైనా చూడండి ఈ దేశం రెండు సార్లు మొక్కలైంది ఎవరి పరిపాలనలో నేను చెప్తాను మీరే చెప్తాను అంటున్నారు ఎందుకంటే ఒక గా చెప్తే హోల్సేల్ ఇప్పుడు ఈ దేశం రెండు సార్లు మొక్కలైంది ఎవరి దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో అంటే వాళ్ళు హిందువుల క్షత్రువులు అంటారా అట్లా వాళ్ళు హిందువులే కాదు కాబట్టి శంకర జాతి కదమ్మా ఇప్పుడు మీరు చెక్ చేయండి పోని ఇండియా మొగుడు అవునా వీళ్ళిద్దరికి పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి ఏంటిది మిక్చర్ లాంటిది ఇంకోటి ఆ చిన్నప్పుడు చదవలేదు నువ్వు అది ఒకటి గుర్తొచ్చింది అది గుర్తొచ్చిందా గుర్తొచ్చిందా అది గుర్తొచ్చింది అవునా చెలో బూంది ఉంది గుర్తురాలా గుర్తొచ్చిందా సో కాబట్టి సో ఈ ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా ప్రియాంక వాద్రా అనాలా ప్రియాంక గాంధీ అని ఎందుకు ఎలా అవుద్ది పెళ్లి అయింది కదా నీ మూడి పేరు ఏంటి చెప్పు వాదరా కదా నీ పేరు చివరి ఏం రావాలి అంతే కదా చీటింగ్ నాకు మాట్లాడుతూ పార్లమెంట్ లో నిన్న ఎప్పుడు లో అడిగి చంపారు నువ్వెవరు అని అవును చంపిన వాళ్ళు ఎవరు తీవ్రవాదు చంపింది ఎవరిని హిందువులు నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులు అని చెప్పావు ఇప్పుడు అన్నం వింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులు అని చెప్పావు ఓసారి పార్లమెంట్ లో ఆ రీల్ చూడు హిందువులు అని చెప్పట్లేదు బ్లాక్ బుక్ బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుని చంపింది హిందువుల్ని హిందువు అని చెప్పడానికి ఈ అటు ఇటుగా దానికి బోనం ఎత్తుకొని అమ్మవారికి బట్టలు అన్ని వచ్చారు ఎవరు వచ్చారు చెప్పిన వాళ్ళే ఎక్కడికి వచ్చారు అమ్మవారి పండగలకి ఎక్కడ సికింద్రాబాద్ గుడికి ఎప్పుడు వచ్చారు గోల్కొండకి బోనాలకి ఎప్పుడు వచ్చారు బోనాలకి ఎప్పుడు ఇప్పుడు

దత్తాత్రేయ గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి అది నువ్వు తింటావా కదా నువ్వు చెబితే అయిపోదు నువ్వు చేస్తే అవుతుంది కదా అమ్మా ఈ నాశనానికి వాళ్ళు నిరంతర ప్రయత్నం చేశారు మీరు ఎక్కడో ఉన్న వాళ్ళు మన పెద్దమ్మ టెంపుల్ ఇట్లా అయ్యింది అనగా ఇంత దూరం పరిగెత్తుకొని వచ్చారు కదా గురువు గారు హిందువులు కనిపించారు కానీ అక్కడ కాలనీ వాసులకి ఎందుకు పట్టింపు లేదంటారు సోమనాథ్ గుడి ఎవరు కూలబట్టారు గజనీ మళ్ళీ రాజులు ఫైట్ చేశారు మళ్ళీ కట్టారు అలా చాలా సార్లు జరిగింది తెలుసా వాడు గజని మహమ్మద్ గుళ్ళోంచి సంపదని ఎడ్ల బళ్ళ మీద ఏనుగుల మీద తీసుకెళ్లాడు అంటే ఎంత ఉంది ఎంత గుడి ఉంటుంది అలా వాళ్ళు కూలగొట్టినప్పుడల్లా ఫైట్ చేసింది రాజులు మాత్రమే చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కాదు చుట్టుపక్కల సేమ్ స్టోరీ సేమ్ స్టోరీ రిపీట్ హిస్టరీ రిపీట్స్ అంటారు కదా హిస్టరీ రిపీట్ అంటారా చివరిగా ఒకటే అడుగుతున్నాను గురువు గారు మిమ్మల్ని ఇక్కడ క్రిస్టియన్స్ గానీ ముస్లింస్ గానీ ఒకటి అంటున్నారు మేము హిందువుల జోలికి రావట్లేదు మా జోలికి కూడా మరి రాధా అని చెప్పేసి అంటున్నారు యాక్చువల్గా రాధా మనోహర్ దాస్ కానీ మరొకరు కానీ సహించలేకపోతున్నాము వాళ్ళు సహించలేని పరిస్థితి ఏమిటంటే ఇక్కడ ప్రియాంక గాంధీ అని బోనాలు కదా బోనాలు ఎత్తారు అన్నారు కదా మీరు అందుకని వెతుకుతున్నాను వాళ్ళకి సంబంధికులే కదా వచ్చారు కాదమ్మా వాళ్ళు రావాలి కదా మన బంగారు తల్లి సింధు బంగారు తెల్ల వచ్చింది చక్కగా బొట్టు పెట్టుకుని కనబడింది అంటే నువ్వు ఏదో అన్నావు కాబట్టి వెతుకుదాం అని బోనాలో వాళ్ళు ఎత్తుకున్నది ఏం కనబడలేదు ఇప్పుడు కూలగొట్టింది ఎవరు వాళ్ళ మ్యాచ్గా యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హి టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851